అందరికీ వందనములు. Praise the Lord. మిత్రులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అవసరాల కోసం కాదు దేవుడు, మన అత్యంత అవసరమే దేవుడు. ఈ పరమందున్న దేవునికి నచ్చదు ఉంచుకుంటే మన హృదయాలలో పాపమనే మాలిన్యం. మనం ఎప్పటికైనా మార్పు చెందుతామని ఎదురు చూస్తూ మన పట్ల చూపుతున్నాడు ఆయన కారుణ్యం. మనకు మనమే మన పాపాలను తీసుకోలేము కాబట్టి యేసుక్రీస్తు లోకానికి వచ్చి ప్రాణం పెట్టి చేశాడు పుణ్యం. ఆయన చేసిన ఆ పుణ్య కార్యానికి తీర్చలేము మనం రుణం. కానీ అనగలిగితే ఆయన సంతోషిస్తాడు, దేవా నీవే శరణ్యం. ఆయనే శరణ్యంగా బ్రతికే వారి జీవితం అవుతుంది ధన్యం. ఈ ధన్య జీవులకు అన్ని విధాలా బ్రతికినంతకాలం అందజేస్తుంది సహాయం పరలోకపు యాజమాన్యం. మరణించాక తినే అవకాశం దక్కుతుంది పరలోకంలో మన్నా అనే ధాన్యం. ఆయనను శరణ్యంగా కాకుండా డబ్బే, అధికారమే, కుటుంబమే శరణ్యమని బ్రతికే వారి జీవితంలో చివరికి మిగిలేది శూన్యం. కాబట్టి మిత్రమా, నీ బ్రతుకు శూన్యంగా మిగలకూడదంటే వాక్యమనే వెలుగులోనికి రా, విడిచిపెట్టి ఆ పాపమనే అంధకార అరణ్యం. వాక్యపు వెలుగులో నడిస్తే అవుతావు దేవునికి అనుగుణ్యం. చేయలేదు నీపై సాతాను మరియు వాడి సమూహం ఎటువంటి దౌర్జన్యం. ఎందుకంటే వాడి దౌర్జన్యాన్ని ఎదుర్కోవడానికి సహాయపడుతుంది పరలోకపు సైన్యం. దైవ సంబంధమైన పనులలో దేవుడు నీకిచ్చిన తలాంతు ద్వారా ప్రదర్శించు నైపుణ్యం. నీకున్న శారీరక అందం ద్వారా మిస్ యూనివర్స్వి కాకపోవచ్చు, కానీ అంతరంగ అందం ద్వారా మదర్ తెరిసావి కాగలవు. కాబట్టి ప్రతి విషయంలోనూ ఆత్మ సంబంధమైన వాటికే ఇవ్వు ఎల్లప్పుడూ ప్రాధాన్యం. దేవునికి మహిమకరంగా సమాజంలో అందరి ఎడలా కనపరుచు నీ సౌజన్యం. నిజ దేవునిని కలిగిన నీవు నీ బ్రతుకు ద్వారా చూపించు దైన్యం. ఏది ఉన్నా, ఎన్ని ఉన్నా, ఎంత ఉన్నా నిజ దేవునిని అనుసరిస్తున్నందుకు నీ బ్రతుకుండాలి సర్వ సామాన్యం. అప్పుడే నీ భక్తి జీవితం అవుతుంది దేవుని దృష్టిలో నాణ్యం. అందరికీ వందనములు.